హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఉత్పత్తి వ్యూహాల గురించి తెలుసుకుందాం. ఒకటి, మేక్ టు స్టాక్, స్టాక్ కోసం తయారీ. మేక్ టు స్టాక్ అనేది డిమాండ్ను ముందుగానే అంచనా వేసి ఉత్పత్తులను తయారు చేసి నిల్వలో ఉంచే సాంప్రదాయ ఉత్పత్తి వ్యూహం. కస్టమర్లు ఉత్పత్తులను కొనుగోలు చేసే వరకు ఈ ఉత్పత్తులు నిల్వలో ఉంటాయి. దీని ఉద్దేశం కస్టమర్ల అవసరాలను త్వరగా తీర్చడం. ఇప్పుడు ఎంటీఎస్ యొక్క ప్రధాన లక్షణాల గురించి తెలుసుకుందాం. ఒకటి, డిమాండ్ ఫోర్కాస్టింగ్. గత డేటా, మార్కెట్ ట్రెండ్స్ లేదా సీజనల్ డిమాండ్ ఆధారంగా ఉత్పత్తి ప్రణాళికలు రూపొందిస్తారు. రెండు, ఇన్వెంటరీ నిర్వహణ. తయారు చేసిన ఉత్పత్తులను నిల్వలో ఉంచి కస్టమర్ కొనుగోలు చేయగానే సరఫరా చేస్తారు. మూడు, ప్రామాణిక ఉత్పత్తులు. సాధారణంగా స్థిరమైన డిమాండ్ ఉన్న ఉత్పత్తులకు ఉపయోగిస్తారు. ఉదాహరణ, ప్యాకేజ్డ్ ఫుడ్స్, దుస్తులు మొదలగునవి. నాలుగు, త్వరిత డెలివరీ. ఉత్పత్తులు ముందుగానే అందుబాటులో ఉండటం వల్ల కస్టమర్లకు వెంటనే డెలివరీ అందించవచ్చు. మరియు ఎంటీఎస్ యొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. వేగవంతమైన ఆర్డర్ డెలివరీ. ఉత్పత్తులు ముందుగానే సిద్ధంగా ఉండడంతో డెలివరీ సమయం తగ్గుతుంది. రెండు, ఎకానమీస్ ఆఫ్ స్కేల్. విపరీతంగా ఉత్పత్తి చేయడం ద్వారా ఉత్పత్తి ఖర్చులు తగ్గవచ్చు. మూడు, సాధారణత. డిమాండ్ ఆధారంగా ఉత్పత్తి షెడ్యూళ్లను సులభంగా నిర్వహించవచ్చు. ఈ విధంగా ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఎంటీఎస్లో లోపాలు కూడా తెలుసుకుందాము. ఒకటి, అధిక ఉత్పత్తి ప్రమాదం. డిమాండ్ అంచనాలు తప్పు అయితే అధిక నిల్వతో నష్టాలు కలగవచ్చు. రెండు, అనవసర నిల్వ. ఉత్పత్తులు విక్రయించబడకపోతే లేదా పాతబడితే నష్టాలకు దారితీస్తుంది. మూడు, నిల్వ వ్యయాలు. నిల్వ కోసం అధిక స్థలం, వనరులు అవసరమవుతాయి. ఈ విధంగా లోపాలు ఉంటాయి. ఇప్పుడు ఎంటీఎస్ ఉపయోగించే రంగాల గురించి తెలుసుకుందాం. ప్యాకేజ్డ్ ఫుడ్స్, పానీయాలు వంటి వినియోగదారు ఉత్పత్తులు, ప్రామాణిక ఎలక్ట్రానిక్స్, ఉదాహరణ టీవీలు, మైక్రోవేవ్ వంటి సంస్థలు. సీజనల్ ఉత్పత్తులు, ఉదాహరణ పండుగల అలంకరణలు, వస్త్రాలు మొదలగునవి. ఇటువంటి ఉత్పత్తులను తయారు చేసే రంగాలు ఎంటీఎస్ను ఉపయోగిస్తాయి. ఇప్పుడు రెండవ వ్యూహం గురించి తెలుసుకుందాం. Make to order. Make to order అనేది కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మాత్రమే ఉత్పత్తులను తయారు చేసే వ్యూహం. ఈ విధానం ప్రత్యేకంగా కస్టమర్ల అవసరాలను తీర్చేందుకు అనుకూలంగా ఉంటుంది. నిల్వ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, కానీ డెలివరీ సమయం పెరుగుతుంది. ఎంటీఓ ముఖ్య లక్షణాలు: 1. ఆర్డర్ ఆధారంగా ఉత్పత్తి. కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మాత్రమే ఉత్పత్తి ప్రారంభమవుతుంది. 2. ఇన్వెంటరీ అవసరం తక్కువ. ముందుగా ఉత్పత్తులను నిల్వ చేయనందున నిల్వ ఖర్చులు తగ్గుతాయి. 3. అనుకూల ఉత్పత్తి. కస్టమర్ల ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తులను రూపకల్పన చేయడం సాధ్యం. 4. ఫ్లెక్సిబిలిటీ. ప్రత్యేక కస్టమ్ ఆర్డర్లను నిర్వహించడంలో ఇది అనువైన పద్ధతి. ఇప్పుడు ఎంటీఓ ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. 1. కస్టమర్ అవసరాల సరితూగడం. ప్రతి ఉత్పత్తి కస్టమర్ ఆర్డర్కి అనుగుణంగా ఉండడం. 2. అధిక నాణ్యత. కస్టమర్ అవసరాల ప్రకారం ఖచ్చితమైన ఉత్పత్తి. 3. నిల్వ నష్టాల లేకపోవడం. అధిక నిల్వకు అవకాశం లేకపోవడం వల్ల నిల్వ సంబంధిత నష్టాలు తగ్గుతాయి. 4. అనవసర ఉత్పత్తి నివారణ. డిమాండ్ లేకపోయినా ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఎంటీఓ లోపాల గురించి తెలుసుకుందాం. 1. డెలివరీలో ఆలస్యం. ఉత్పత్తి కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మొదలవుతుంది, కావున డెలివరీ సమయం ఎక్కువగా తీసుకుంటారు. 2. అధిక యూనిట్ ఖర్చు. బల్క్ ప్రొడక్షన్ లేకపోవడం వల్ల ఒక్కో ఉత్పత్తి ఖర్చు ఎక్కువగా ఉంటుంది. 3. ప్లానింగ్ క్లిష్టత. అనిశ్చితమైన ఆర్డర్లు ఉత్పత్తి ప్రణాళికలో సమస్యలను సృష్టించవచ్చు. ఈ విధంగా లోపాలు ఉంటాయి. ఇప్పుడు ఎంటీఓ ఉపయోగించే రంగాలు. ఇప్పుడు ఈ వ్యూహాన్ని ఉపయోగించే రంగాల గురించి తెలుసుకుందాం. ఆటోమొబైల్, ప్రత్యేక మోడల్ కారు ఆర్డర్లు, యంత్రాలు, అనుకూలంగా తయారు చేసే పరిశ్రమ యంత్రాలు, ఫ్యాషన్ అండ్ హై ఎండ్ వస్త్రాలు, కస్టమైజ్డ్ గార్మెంట్లు, ఫర్నిచర్, కస్టమర్ డిజైన్కు అనుగుణంగా తయారు చేసే ఫర్నిచర్. ఇటువంటి వస్తువులను తయారు చేసే రంగాలు ఎంటీఓకు అనుకూలంగా ఉంటాయి. మూడవ వ్యూహం అసెంబుల్ టు ఆర్డర్.
అసెంబుల్ టు ఆర్డర్ వ్యూహం అనేది తయారీ మరియు పంపిణీ ప్రక్రియల మధ్య సమతుల్యతను సాధించడంపై దృష్టి పెట్టే విధానం. ఇందులో ఉత్పత్తి యొక్క భాగాలను ముందుగానే తయారు చేసి నిల్వ చేస్తారు. అయితే కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ భాగాలను అసెంబుల్ చేసి తుది ఉత్పత్తిగా మార్చబడుతుంది. ఇప్పుడు అసెంబుల్ టు ఆర్డర్ యొక్క ముఖ్యాంశాలు చూద్దాం. 1, ఉత్పత్తి అవశేషాలు, మాడ్యూల్స్. ఉత్పత్తిని విభిన్న భాగాలుగా విభజించి వాటిని ముందుగా తయారు చేస్తారు. ఆర్డర్ వచ్చినప్పుడు మాత్రమే వాటిని కలిపి తుది ఉత్పత్తిని తయారు చేస్తారు. 2, ఆర్డర్ ప్రక్రియ. భాగాల నిల్వ. మూల భాగాలను ముందుగా నిల్వ చేస్తారు. అసెంబ్లింగ్ దశ. కస్టమర్ అవసరాల ఆధారంగా భాగాలను ఎంపిక చేసి తుది ఉత్పత్తిని అసెంబుల్ చేస్తారు. 3, అనువర్తనాలు. ఎక్కువగా ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్ మరియు ఫర్నిచర్ పరిశ్రమలో ఉపయోగిస్తారు. కస్టమర్ అవసరాలకు అనుగుణంగా ఉత్పత్తులు రూపొందించడానికి తగినది. ఇప్పుడు ఏటీఓ విధానంలో ఉపయోగాల గురించి తెలుసుకుందాం. 1, డెలివరీ సమయం తగ్గింపు. భాగాలను ముందుగా తయారు చేయడం వల్ల అసెంబ్లింగ్ ప్రాసెస్ వేగంగా జరుగుతుంది. కస్టమర్ అవసరాలకు త్వరగా స్పందించవచ్చు. 2, కస్టమైజేషన్కు సులభతరం. వినియోగదారుల ప్రత్యేక అవసరాలు, అభిరుచులు లేదా ఆవశ్యకతల ప్రకారం ఉత్పత్తులు మరియు భాగాలు మాడ్యులర్గా ఉండడం వల్ల కస్టమర్ యొక్క ప్రత్యేక అవసరాలను తేలికగా తీర్చవచ్చు. 3, నిల్వ ఖర్చు తగ్గింపు. పూర్తి ఉత్పత్తులు కాకుండా భాగాలను నిల్వ చేయడం వల్ల నిల్వ ఖర్చు తగ్గుతుంది. 4, పనితీరు మెరుగ్గా నిర్వహణ. డిమాండ్ మరియు సరఫరా మధ్య సమతుల్యతకు అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ఉపయోగాలు ఉంటాయి. ఏటీఓ విధానంలో అవాంతరాలు కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. 1, ఉత్పత్తి భాగాల ఆధారితత. అసెంబ్లింగ్కు కావలసిన భాగాలు అందుబాటులో లేకుంటే డెలివరీ ఆలస్యం అవుతుంది. 2, క్లిష్టమైన ప్రణాళిక. భాగాల ఉత్పత్తి, నిల్వ మరియు అసెంబ్లింగ్ సమన్వయానికి ప్రత్యేకమైన ప్రణాళిక అవసరం. 3, పనితీరు సమస్యలు. అసెంబ్లింగ్ సమయంలో చిన్న లోపాలు కూడా తుది ఉత్పత్తి నాణ్యతకు ప్రభావితం చేయవచ్చు. ఏటీఓ వ్యవస్థ పనిచేసే విధానం. దశలు. 1, భాగాల ఉత్పత్తి. విభజన భాగాలను ముందుగా తయారు చేసి ప్యాకింగ్ చేసి ఉంచుతారు. 2, భాగాల నిల్వ. తయారు చేసిన భాగాలను స్టాక్లో ఉంచుతారు. 3, కస్టమర్ ఆర్డర్. కస్టమర్ ఆర్డర్ వచ్చినప్పుడు అవసరమైన భాగాలను ఎంపిక చేస్తారు. 4, అసెంబ్లింగ్. కస్టమర్ అవసరాలకు అనుగుణంగా భాగాలను కలిపి తుది ఉత్పత్తి రూపొందిస్తారు. ఈ విధంగా ఏటీఓ వ్యూహం పనిచేస్తుంది. ఈ విధంగా ఉత్పత్తి ప్రక్రియలో 3 వ్యూహాలు ఉంటాయి. ధన్యవాదములు.